తెలంగాణలోని హాస్పిటల్స్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు పది లక్షల డెబ్బై వేల మందికి ఆరోగ్యశ్రీ సేవలు అందించాయి. ప్రభుత్వానికి సహకరిస్తూ ఆరోగ్యశ్రీ పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటళ్ల యాజమాన్యాలకు ఈ సందర్భంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కృతజ్ఞతలు తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రేవంత్ సర్కార్ పెంచింది. మంత్రి దామోదర రాజనరసింహ కృషితో సుమారు దశాబ్ద కాలం తర్వాత ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలను ప్రభుత్వం సవరించింది. సగటున ఇరవై రెండు శాతం మేర పెరిగిన ఛార్జీలు, ప్రతి నెల హాస్పిటళ్లకు బిల్లుల చెల్లింపు జరిగాయి. దీంతో ఆరోగ్యశ్రీ కింద పేషెంట్లకు చికిత్స అందించడానికి ప్రైవేట్ హాస్పిటళ్ల ఆసక్తి చూపిస్తున్నాయని మంత్రి పేర్కొన్నారు. గడిచిన ఇరవై నెలల్లో పది పాయింట్ ఏడు రెండు లక్షల మందికి ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య సేవలు అందాయని వెల్లడించారు. నెట్వర్క్ హాస్పిటళ్లకు ఒక వెయ్యి ఐదు వందల తొంభై కోట్లకు పైగా ప్రభుత్వం చెల్లించినట్టు తెలిపారు. దీంతో ఆరోగ్యశ్రీ ఎంపానెల్మెంట్ కోసం పోటీ పెరిగినట్టు వివరించారు. కొత్తగా ఆరోగ్యశ్రీలో వందకు పైగా హాస్పిటల్స్ చేరాయని, మొత్తంగా నాలుగు వందల అరవై ఒకటి ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉన్నట్లు మంత్రి వెల్లడించారు.